టాలీవుడ్లో ఈ మధ్య సోషల్ మీడియాలో ఓ వార్త షేక్ అవుతుంది. Naga Chaitanya, shobhita dulipala త్వరలో పేరెంట్స్ కాబోతున్నారనే న్యూస్ ఎప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఈ వార్త బయటకు రావడంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా సర్ప్రైజ్ అయ్యారు. అయితే ఈ న్యూస్ తెలియగానే Naga Chaitanya ఫ్యాన్స్ అందరూ ఇప్పటికే కంగ్రాట్స్ ఫ్యూచర్ పేరెంట్స్ అంటూ, I'm so happy both of you అంటూ కామెంట్స్ అయితే వెలువడుతూ ఉన్నాయి. అయితే Naga Chaitanya కానీ శోభిత కానీ అఫీషియల్ కన్ఫర్మేషన్ చేయకపోయినా నాగార్జున మాత్రం తన సోషల్ మీడియా ఖాతాలో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఇక పేరెంట్స్ కాబోతున్నారు వీరిద్దరు అనే విధంగా అయితే నాగార్జున షేర్ చేసిన ఆ పోస్ట్ అయితే ఉంటూ వస్తూ ఉంది. నిజంగా ఇది కన్ఫర్మ్ అయితే టాలీవుడ్కి మాత్రం ఈ ఏడాది మోస్ట్ హ్యాపీయెస్ట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే రీసెంట్గా స్టేజ్ పైన నాగార్జునని తన ఫ్యాన్స్ అక్కినేని ఫ్యామిలీలోకి మన్వడు ఎప్పుడు రాబోతున్నాడు, తాతయ్య ఎప్పుడు కాబోతున్నారు అని, ఇక నీ సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ కరెక్టేనా, గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తారు అంటే నాగార్జున ఉండి ఒక మంచి రోజు చూసుకొని అన్నీ చెప్తాను అని నాగార్జున చెప్పడంతో ఇక వీరి పేరెంట్స్ కాబోతున్న విషయం ఇక కన్ఫామే. ఇక మొత్తానికి నాగార్జున తాతయ్య కాబోతున్నారనే న్యూస్ అయితే హల్చల్ చేస్తూ ఉంది. అది నిజం కాబట్టి నాగార్జున అలా అన్నారు, లేదంటే అలా ఏం లేదు అని అనేవారు కదా. మంచి రోజు చూసుకొని చెప్తా అని ఎందుకంటారని న్యూస్ హల్చల్ చేస్తుంది.